వస్తువులు పోగొట్టుకోకండి, నేను మీతోనే ఉన్నాను, మీతోనే ఉంటాను అంటున్నారు స్వామి. ఇంకొకసారి బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. జాగ్రత్త అండి, మీ మొబైల్ ఫోన్స్ జాగ్రత్త, మీ బ్యాలెన్స్ జాగ్రత్త. చీర చెంగును మెడ చుట్టూ కప్పి నడుస్తున్నాం, ఎలా వెళుతున్నాం అనేది కూడా పట్టించుకోవట్లేదు. అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కొక్క కెమెరా పర్సన్ అయిపోయారు. RRR Baahubali తీస్తున్న రేంజ్ లో ఉన్నారు. కానీ భద్రతే మనకి ముఖ్యం. స్వామివారి దీవెనలు, స్వామివారు మనతో నిత్యం ఉంటూనే ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్త అండి. రెండు చేతులు ఎత్తి సెల్ ఫోన్ తో వీడియోలు తీస్తున్నారు, మీ పాకెట్లు గమనించుకుంటూ ఉండండి. మీరు ఎప్పుడు చేతులు ఎత్తి వీడియోలు తీస్తారా, ఎప్పుడు పర్సులు పట్టుకెళ్ళిపోదామా అనుకుంటారు.
తమ్ముడు నెమ్మదిగా వెళ్ళండి అమ్మా, ఎవరు కూడా తొందరపడి రైట్ సైడ్ కనిపించి కోఆపరేషన్ చేసుకోవద్దు. అక్కడక్కడ బారికేడ్స్ వస్తాయి, జాగ్రత్తగా నెమ్మదిగా వెళ్ళండి, క్షేమంగా వెళ్ళండి. పిల్లలు, చిన్నపిల్లలు, వృద్ధులు ఉన్నారు, జాగ్రత్తగా వాళ్ళని గమనించుకొని వెళ్ళండి.
చాలా జాగ్రత్త అండి, చిన్నపిల్లలు జాగ్రత్త, గాలి వదిలేకండి పిల్లల్ని. మెడ చుట్టూ చున్ని లేదా చీర చెంగు అందరూ కట్టి ఉంచారా? మీ చున్ని కానీ చీర చెంగులు కానీ మీ మెడ చుట్టూ చాలా జాగ్రత్త అండి. అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి, పరిసరాలు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి. ఇక్కడ ఎవరో బ్యాగ్ పెట్టారండి, బ్యాగ్ పెట్టారు మేడం. మొత్తం అంతా మనమే విఐపి.
దయచేసి మీరు ఎక్కడికైనా బాబు బ్యారికేడ్స్ నుంచి దూరంగా ఉండండి. బ్యారికేడ్స్ నుంచి.
స్వామివారు చూడండి, స్వామివారు చూడండి, దృష్టి స్వామివారి మీద ఉండాలి. అదే సమయాన అబ్బాయి ఇక్కడ ఎవరో ఫాదర్ చూడండి, గ్రేట్ ఫాదర్, అబ్బాయిని భుజాల మీద కూర్చోబెట్టుకున్నారు. పిల్లల గురించి సేఫ్ గురించి ఆలోచించే వాళ్ళు ఎవరైనా చిన్న పిల్లలు అలా కేర్ గా చూసుకుంటారు. Very good, great great great. చిన్న పిల్లల్ని కింద వదిలేస్తే ప్రమాదం కదండి, ఎవరు తొక్కేస్తారో తెలియదు, ఎక్కడ తప్పిపోతారో తెలియదు. గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. చాలా జాగ్రత్త అండి. సెల్ ఫోన్ల కోసం వీడియో తీయడం కోసం చేతులు ఎత్తి పెట్టి ఉంచారు. కిందన పర్సులు జాగ్రత్తగా గమనించుకోండి. మెడలో ఉన్నటువంటి విలువైన వస్తువులు జాగ్రత్తగా గమనించుకోండి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా జాగ్రత్త అండి. చిన్నపిల్లలు, ముఖ్యంగా చిన్నపిల్లలు జాగ్రత్త, ముసలి వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. బాబు బూర ఊదకండి. ఇక్కడ చిన్న బాబు బూర ఊదుతున్నాడు. అక్కడ గెడ్డలు వచ్చిన చిన్న పాలు కారే ఒక 30 ఏళ్ల చిన్న బాబు బూర ఊదుతున్నాడు. బూరలు ఊదకండి అమ్మ. చిన్న పసిగుడ్డు ఎవరు అక్కడ బూర ఊదుతున్నాడు, ఆపమనండి.